ప్రేమగల మంచికలపూడి గ్రామస్తులారా, ప్రభువైన యేసు క్రీస్తు వారు నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, ఏ భేదము లేదండి. అందరం కూడా పాపము చేసి దేవుడు మయం పొందలేకపోతున్నాం గ్రామస్తులారా. ఆ మహాదేవుడు భూమిని, ఆకాశముని, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, జీవరాశులు సృష్టించాడు. ఆయన మాట ద్వారాగా అన్ని కలగమంటే కలిగిపోయింది. ఆ మహాదేవుడు
చేయమాకండి.
కింద మట్టితో బొమ్మను చేసి
అదే నేను దింపితే ఏంది నువ్వు పెద్ద
ఆదామును తయారు చేసినాడు. మట్టితో బొమ్మను చేసి ఆదామును తయారు చేసి ఆయన జీవవాయువు ఊదినాడు.
వామ్మో, ఇంకా ఎంత ఉందిరా, ఇంకా ఎంత పెద్దగా ఉంది, ఇంకా ఉందిరా,
ఆదాము ఘోరమైన నిద్రపోతుంటే ఒక ఎముక కండ తీసుకొని
ఇంకా ఉంది. రే కనపడట్లేదా తాత? కొట్టుకున్నాడు.
స్త్రీని తయారు చేసినాడు, అవ్వను తయారు చేసినాడు. ఆదామును మట్టితో చేశాడు, అవ్వను ఒక ఎముక కండతో తయారు చేసినాడు. పరలోక రాజ్యములో దేవదూతల దగ్గర ఒక ప్రధాన దూత ఆయన సింహాసనమైన కూర్చోవాలని తలంపు వచ్చినది. ఆ దూతని బయటికి నెట్టేస్తున్నాడు. భూలోకానికి వస్తున్నాడు. ఆదామి అవని మాట్లాడుతున్నారు. అవ ఆదాముతో ఏమి చెప్పాడంటే, అమ్మా ఈ పండ్లన్నీ తినబాకండి, ఈ పండు తినమని చెప్పినాడు. ఆదాము అవ్వ ఏదెను తోటలో ఉంటున్నారు. అయ్యా మరి నా సంగతి ఏమిటి అన్నాడు సాతానుడు. నా సంగతి ఏంటి, అటు ఇటు కాకుండా చేశావు నన్ను, నీకు భూమి మీద అధికారం ఇచ్చాను పామన్నాడు. ఏమన్నాడండి? భూమి మీద నీకు అధికారం ఇచ్చాను పామన్నాడు సాతానుడిని. ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు కొన్ని వందల దూతలు వచ్చినాయి వాడు అమ్మటే.
చచ్చిపోయిన సర్పంలో కనబడ్డాడు సాతానుడు. అవ్వ దగ్గరికి వచ్చినాడు. అవ్వ అవ్వ ఈ పండు తినబాకమని చెప్పింది ఎవరో, తినండి మీకు బుద్ధి జ్ఞానం వచ్చిందని అవ్వని మోసం చేసినాడు.
పోతుంది.
అరే రే రే తినబాకుండా పళ్ళు తిన్నారు వీళ్ళని సృష్టికర్త దేవుడు బాధపడి వీళ్ళ దగ్గరికి వచ్చినాడు.
ఎక్కడ ఏం అంటారు?
అయ్యా నేను తినబాకుండా పళ్ళు తిన్నారు కాబట్టి
ఎవరికి ఇచ్చారు?
అవకోన గర్భఫలం వచ్చింది నువ్వు పెసన వాదన పెడతామని శాపం పెట్టినాడు.
ఫాస్ట్ గాడి డబ్బులు ఫాస్ట్
పాముకేం శాపం పెట్టినాడు? భూమి మీద మట్టి తిని బతుకుతావు, మానవుడి చేతిలో కనపడతాడు, తలకాయ చితకబడతాడని శాపం పెట్టినాడు దేవుడు. పాపము విస్తారిపోయి ఉన్నది భూలోకంలో, ఎక్కడ చూసినా పాపము.
పిలుస్తున్నాడు రెడీ.
ఈ పాపం పోవాలంటే ఎవరు రావాలి? ఆ సృష్టికర్త దేవుడు ఆయన సొంత కుమారుడు యేసుక్రీస్తు వారిని లోకానికి పంపి, ఆ కుమారుడి లోకానికి వచ్చి
ఇంత కొరమీడు, ఇంత కొమ్ముడు
ఆ మరియమ్మ తల్లి గర్భంలో శిశువుగా మారి ఆ తల్లి తొమ్మిది నెలలు యేసుక్రీస్తు వారిని మోసి నిందలు అవమానములు పడి ఆయన పశువుల పాకాల్లో జన్మించాడు యేసుక్రీస్తు వారు. మనం చేసిన నేరం కోసము, మనం చేసిన పాపం కోసము పిలాతు దగ్గరికి అన్యాయ తీర్పులకు పట్టుకొచ్చినారు యేసు ప్రభువాన్ని. దేశమంతా అన్యాయమే జరుగుతుంది, ప్రపంచమంతా అన్యాయమే జరుగుతుంది, న్యాయం జరగటలేదు. యేసు ప్రభువారికి పిలాతు దగ్గర అన్యాయం జరిగినది. పిలాతు భార్య అంటున్నది, అయ్యా ఈ నీతిమంతుడు, పాపము లేనివాడు, మీరు అన్యాయ తీర్పు ఇవ్వకమని ఒక భటును పంపించినది. బరబ్బాని వదిలిపెట్టండి, యేసుని సిలువేయండి. అరే రే రే ఎంత నేరము, ఎంత పాపము. ఒక గజదొంగని వదిలిపెట్టమన్నాడు జనమంతా కూడా. దొంగలకి దొంగ, దోసు తినేవాడిని వదిలిపెట్టమన్నాడు. బరబ్బాని వదిలిపెట్టండి, యేసుని సిలువేయండి. ఆ పాపమే భూలోకమంతా కూడా ఇత్తారిచ్చి ఎక్కడ చూసినా అన్యాయమే జరుగుతుంది కానీ న్యాయం జరగట్లేదు.
ఈదులు వచ్చినారు, వెనకాలకు వస్తున్నారు, ముఖం మీద కొట్టేసినారు, పిడుగు తిరుగుతున్నారు. రైతుగాని పొలం పోయి దుక్కు దొరికితే భూమి ఎలా పగిలిపోయినదో యేసు క్రీస్తు వారు ఎప్పు కూడా అలా పగిలిపోయి ఉన్నది.
అఖిల్ తీరా.
అడ్డకర్ర నీలుకర్ర తయారు చేసినారు. యేసు ప్రభువారు భుజం మీద పెట్టినారు. శిలువ లాగలాగా ఒకసారి పడిపోయినప్పుడు ఒక ఆయన వచ్చి కాండ్రించి మగ్గం మీద మోసినారు. ఆ దేవాతి దేవుడు లోకాన్ని జయించి, సైతాన్ని జయించి, మరణాన్ని జయించి, సమాధి జయించాడు. ఆయన మార్గములో పరలోక రాజ్యం అన్నది. మేమెందుకు సువార్త ప్రకటిస్తున్నామండి? అగ్గిలో వచ్చి లక్షల మంది నరకానికి వెళ్తున్నారు. ఈ నరకానికి తప్పించడానికి యేసు ప్రభువారు మమ్మల్ని ఏర్పాటు చేసుకొని సర్వలోకములోకి పోయి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి. పరలోక రాజ్యం, పరలోక రాజ్యం అంటే దగదగ దగదగ మెరిసిపోతుంది పరలోక రాజ్యం. ఇది పాపిష్టి రాజ్యం, సైతాన రాజ్యం, అబద్ధ రాజ్యం, మోసకరమైన రాజ్యం. ఆయన రాజ్యంలో ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు. ఆయన ముఖకాంతిలో యుగయుగాలు ఉంటావు. ఆలోచించు గ్రామస్తులారా, నాది కాదని తోసేయబోకండి. చక్కని దేవుడు పిలుస్తున్నాడు. ఆ దేవాతి దేవుడు పిలుస్తున్నాడు మిమ్మల్ని అందరూ కూడా. ఎవరు కూడా ఉండేది లేదు, అంతా చనిపోయే వాళ్ళే. మాయ బొమ్మలు, మట్టి బొమ్మలు, లుకలుకలాడిపోతే పురుగులు. ఆలోచించండి. ప్రభువారు కేకేస్తున్నాడు, రండి నా చెంతకు వచ్చిన వాడిని నేను ఎంత మాత్రం కూడా తోసేయనంటున్నాడు యేసుక్రీస్తు వారు. మాది చుండూరు మండలము, ఆలపాడు గ్రామము. ఎన్టీ రామారావు సినిమాలు నాలుగు వందల ఎనభై సినిమాలు చూసిన వాడిని, సాంఘిక నాటకాలు వేసిన వాడిని, ఆర్మాన్ని పెట్టి డోలకలు మోసిన వాడిని. యేసు ప్రభువారంటే ఒప్పుకునేవాడు కాదు. మాకు మూడు కోట్ల దేవతలు దేవుళ్ళు ఉన్నారు, యేసు ప్రభు అయిన దేవుడని ఎదురు తిరిగి పోట్లాడిన వాడిని. నా శరీరానికి ఒక బలహీనత వచ్చినది, ఎవరు కూడా బాగు చేయలేదు. నా శరీరంలో బలహీనత వచ్చిన గ్రామస్తులారా,
మనం ఇంకెళ్దాం.
యేసు ప్రభువారు బాగు చేసినాడు.
సత్తే పరలోక రాజ్యం వెళ్తానని నిరీక్షణించాడు. రండి, ఇదే అనుకూలమైన సమయము, ఇదే రక్షణ సువార్త. నాది కాదని సోసైబాకండి గ్రామస్తులారా. చక్కగా పరలోక రాజ్యం ఏర్పాటు చేశాడు. చక్కని గృహాలు, బంగారు గృహాలు, బంగారు రోడ్డులు చక్కగా ఏర్పాటు చేశాడు దేవుడు.
ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు గతింపవు. మార్కు మూడు ముప్పై.
ఆయన కామకోద మద మాత్రము లేనివాడు యేసు క్రీస్తు వారు. కామ క్రోధ మద మాత్రము లేనివాడు యేసు క్రీస్తు వారు. రాతి బాణాలకు నీళ్ళు పోయమన్నాడు యేసు ప్రభువారు. ఆయన మాట ప్రకారంగా పోసినారు. ద్రాక్షారసమైన ఏలీ గారి కొండ మీద ప్రార్థించే కాకులు వచ్చినాయి. ఆయన మాట ప్రకారంగా ఆహారం తీసుకెళ్ళి వచ్చినాయి. మనమే ఆయన మాట ప్రకారంగా నడుస్తూ లేదు గ్రామస్తులారా. షద్రకు మేషాకు వేసిన వాళ్ళు కాలి పేడలు చేసిన దేవుడు, సముద్రంలో పెను తుఫానవుతోంది సైతాను బంధించిన దేవుడు, దానియేలు గారి సింహాల బోన్లెత్తే సింహాల నోరు పంపించిన దేవుడు, సముద్రం ఒడ్డుకాడికి వచ్చిన వాడు తెల్లవార్లు వలేస్తున్నారు, చేప పిల్ల కూడా పడలేదు. తూర్పు దిక్కుగా వలయమన్నాడు యేసు క్రీస్తు వారు. విస్తారమైన చేపలు, ఐదు రొట్టెలు రెండు చేపలు, ఐదు వేల మంది తృప్తిగా భోంచేయంగా ఇంకా పన్నెండు గంపలు ఏర్పాటు చేసిన దేవుడు. రండి, నేను నిజమైన దేవుడు తెలుసుకున్నాను గ్రామస్తులారు. చక్కన దేవుడు, ఆయన కుడి చేతిలో ఏడు నక్షత్రాలున్న దేవుడు. ఏమి దేవుడు అయ్యా ఆయన? ఆయన కుడి చేతిలో ఏడు నక్షత్రాలున్న దేవుడు. సముద్రంలో నడిచిన దేవుడు ఎవరో లేరు, యేసుక్రీస్తు వారు ఒక్కడే సముద్రంలో నడిచిన దేవుడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసిన దేవుడు. మార్గం, సత్యం, జీవం. రండి పిలుస్తున్నాడు. మంచికలపూడి గ్రామస్తులారా, ఇదే అవకాశమైన సమయము. మీకోసము దాసుడు ప్రార్థన చేస్తాడు.
మా ప్రియులారా, మా ప్రియులారా, ఇంకా ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించి మీరు ఎక్కువగా తెలుసుకోవడానికి మనకు సమీపంలోని తుమ్మపూడి గ్రామంలో మెయిన్ రోడ్ దగ్గరలోని ఆర్సిఎం స్కూల్ దగ్గర బేతనియా ప్రార్థనా మందిరం ఉన్నది. అక్కడ ప్రతి ఆదివారము ఉదయకాలం ఏడు గంటల నుండి తొమ్మిదిన్నర వరకు, పదిన్నర నుండి ఒకటిన్నర వరకు దైవారాధన కార్యక్రమాలు జరిగించబడుతూ ఉన్నాయి. వారంలో ఆయా కూడికలు జరిగించబడుతూ ఉంటున్నాయి. దైవ సేవకులు కుటుంబంగా అక్కడ ఉంటున్నారు. మీ క్షేమం కొరకే ప్రార్థనలు చేస్తారు. మీకు దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తారు. దైవజనుడు భక్త సింగ్ గారికి దేవుడు అనుగ్రహించిన ప్రత్యక్షతలో పరిచర్య జరిగించబడుతుంది. హెబ్రోను సహవాసము మీ అందరినీ ప్రేమతో ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఈ స్థలాన్ని విడిచి వెళ్ళక ముందు మీ క్షేమం కొరకు మేము ప్రార్థన చేస్తాం. దయచేసి గమనించండి, చివరి ప్రార్థన చేస్తాం, ముగింపు ప్రార్థన. మరి అందరూ కూడా ఈ స్థలానికి రండి. మనం ఇక్కడ ముగింపు ప్రార్థన చేసుకుని తిరిగి తుమ్మపూడి వెళ్తాము.
సౌండ్ రావట్లేదు. సౌండ్ ఇక్కడ హలో ప్రైజ్ ఒక తగ్గినట్టుంది కొంచెం అనుకున్నది అంత ఆటో. మరి రండి అక్క వాళ్ళు అందరు రండి.
రండి, దయచేసి అక్క వాళ్ళందరూ కూడా రండి, చివరి ప్రార్థన చేసుకుంటాం. Praise the lord.
రండి అందరు రండి.
మీ ప్రేమ కలిగిన పరలోక
తండ్రి మహోన్నతుడా, మీ ఘననామాన్ని బట్టి మీ స్తోత్రాలు.
మీ దాసులు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని కరుణించి కనికరించి ఉదయకాలం తుమ్మపూడి బేతనీర బయలుదేరిన మొదలుకొని ఇప్పటి వరకు మీరు మాతో కూడా ఉన్నందుకు కొరకే స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభువా, ఆయా స్థలాల్లో ప్రకటించిన వాక్యములు, పంచిన కరపత్రికలను బట్టి అనేకులు ప్రభువా నీ వైపు చూచి నిత్య జీవార్థమైన రక్షణ పొందులాగున మీరు వారిని దర్శించండి. మా పరలోక తండ్రి, గుప్పెడు విత్తనములు చేతపుచ్చుకుని ఏడ్చు విత్తు పోవాడు సంతోషంగా ఉంటూ పరలోకి వసుకుని వస్తాడని సెలవిచ్చావు ప్రభువా. తుంపొడి బేతని పక్షం ఈ వాగ్దానం నెరవేర్చండి. ఇప్పటి వరకు జరిగించిన పరిచర్య దీవించి ఆశీర్వదించండి. ఈ గ్రామాన్ని మీరు దర్శించండి.
యారా.
రక్షణ లేని వారందరికీ రక్షణ దయచే ప్రభువా. నీ సన్నిధికి బేతనికి నడిపించమని ప్రార్థన చేస్తున్నాము. ఈ సువార్త పరిచర్యలో ప్రయాసపడిన ప్రతి బిడ్డను బట్టి మీకు వందనాలు.
వారి హస్తాలు బలపరచండి ప్రభువా. మేము మరలా ఇక్కడి నుంచి బయలుదేరి బేతనీకి వెళుతున్నాము. ఈ గ్రామాన్ని దీవించి ఆశీర్వదించండి. నీ రాకడ కొరకై ఆయత్తపరచు, సాక్ష్యాన్ని గ్రామం నిలబెట్టమని మా పరలోకపు తండ్రి, ఎన్నికలైన మమ్మను మీ దయగల కృపగల హస్తాలకు అప్పగిస్తూ ముందు దినాల కొరకై ఈ గ్రామంలో కొన్ని ఆత్మలు రక్షించి మీరే కార్యం జరిగించమని ప్రభు యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్.